హాయ్ అండి, నేను మీ శ్రీవల్లి. ఈరోజు మీ ముందుకు అందరికీ ఉపయోగపడే ఒక విషయం తీసుకొచ్చానండి. అదేంటి అనుకుంటున్నారా? అదేనండి, మనందరం లలితా సహస్రనామం చదువుకుంటూ ఉంటాం. కానీ దాంట్లో మనం రోజు చేసే కొన్ని తప్పులు ఉన్నాయి కదండి, అవి ఈ వీడియోలో చూసేద్దాం. ఇది కొంతమందికి తెలిసే ఉంటుంది, కానీ తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదండి. అందుకే వాళ్ళకు కూడా ఉపయోగపడుతుందని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. I hope you understand friends. Okay, ఈరోజు ఈ వీడియోలో లలితా సహస్రనామంలో 18th శ్లోకం చూద్దాం.
ఈ నామంలో అందరూ చేసే మిస్టేక్ ఏంటో చెప్తాను. గూఢగుల్ఫ కూర్మ పృష్ఠ, ఆ స్టాకి దీర్ఘం పెట్టి అక్కడ ఆపకూడదు. గూఢగుల్ఫ కూర్మ పృష్ఠ జయిష్ణు ప్రపదాన్విత అని అందరం అలాగే చదువుతారు, కానీ అలా చదవకూడదు. ఎలా చదవాలి? గూఢగుల్ఫ కూర్మ పృష్ఠ జయిష్ణు ప్రపదాన్విత అని చెప్పి చదవాలి. దీంట్లో రెండు నామాలు ఉన్నాయి. గూఢగుల్ఫ, ఆ పా దగ్గర కామ పెట్టి అక్కడ ఆపాలి. గూఢగుల్ఫ కూర్మ పృష్ఠ జయిష్ణు ప్రపదాన్విత అని చదవాలి.
సరే, ఈ నామం యొక్క అర్థం ఏమిటో ముందు చూద్దాం. ఈ నామంలో అమ్మవారి యొక్క కాలి వేళ్ళ దగ్గర పైన ఉబ్బెత్తుగా ఉండే ప్రదేశాన్ని ఆ తాబేటి యొక్క డొప్ప, ఆ పైన ఉబ్బెత్తుగా ఉంటుంది కదా తాబేలికి, ఆ డొప్ప గట్టిగా ఉంటుంది తాబేలికి, కానీ అలా ఉబ్బెత్తుగా మెత్తగా ఉంటుంది అమ్మ పాదం అని చెప్పి ఈ నామంలో వర్ణిస్తున్నారనమాట. కానీ మనం ఆ పుష్ట దగ్గర స్టాకి దీర్ఘం పెట్టి అక్కడ ఆపి మనం చదవటం వలన అమ్మవారి యొక్క వీపు తాబేటి డొప్పలా గట్టిగా ఉంటుంది అని అర్థం వస్తుంది. అలా చదవకూడదు కదా. కాబట్టి గూఢగుల్ఫ ఆ పా దగ్గర ఆపి కూర్మ పృష్ఠ జయిష్ణు ప్రపదాన్విత అని చదవటం నేర్చుకోండి. ఇలా చదివితే మీకు ఖచ్చితంగా లలితా సహస్రనామం ఎక్కడ ఎలా చదవాలి అనేది ఖచ్చితంగా వస్తుంది. కొత్త వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దయచేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. శ్రీమాత్రే నమః.